Beautiful variety, అసలు టోటల్ గా ఒక డిఫరెంట్ సూపర్ లుక్ అయితే వచ్చేస్తుంది. పష్మిన్ సిల్క్ అండి, చాలా చాలా బాగుంది మనకి. అసలు డిఫరెంట్ డిజైన్, ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది అండ్ డిజైన్ అయితే అద్దరిపోయిందండి. సో మంచి కలర్, మంచి turmeric yellow colour pashmina silks లో మనకి ఇదంతా కూడా ఒక ద్వారాలు ఇచ్చినట్టుగా హెవీ థ్రెడ్ డిజైన్ అంతా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ బాగుంటుంది. సో శారీ పళ్ళు పర్సన్స్ ని క్లియర్ గా మల్టిపుల్ కలర్స్ హైలైట్ అవుతూ ఒక రిచ్ అండ్ చాలా గ్రాండ్ గా ఉంటుందండి. బ్లౌజ్, సో శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ఈ విధంగా లుక్ చాలా బాగుంది కదా. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. యా, నేను డ్రైప్ చేసిన శారీలోనే ఈ కలర్ ఆప్షన్ కూడా మనకి వారాహి సిల్క్స్ లో అవైలబుల్ లో ఉంది. పష్మినా సిల్క్స్ యూనిక్ కలెక్షన్ అండి, డెఫినెట్ గా మన వార్డ్రోబ్ లో ఉండాల్సిన వెరైటీ, చాలా బాగుంది. క్రీమ్ మనకి ఇది ఎగ్జాక్ట్ గా మిడిల్ అంతా కూడా లైట్ క్రీమ్, పళ్ళు అంతా కూడా ఇలా మల్టిపుల్ షేడ్స్ తో హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాం. పష్మీనా సిల్క్స్ లోనే ప్యాటర్న్ మారింది అండి. సేమ్ బిఫోర్ ఫ్యాబ్రికే ఉంటుంది, బట్ డిజైన్ ప్యాటర్న్ కాస్త మారింది అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మెరూన్, రెడ్, ఇక్కడ వాయిలెట్, గ్రే, ఇలా కొన్ని మల్టిపుల్ షేడ్స్, ఆరెంజ్, గ్రీన్, ఇలా చాలా కలర్స్ యూస్ చేస్తూ ఈ పష్మీనా సిల్క్ శారీ హైలైట్ అయింది. అండ్ వీవింగ్ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ యూస్ చేస్తూ హైలైట్ చేశారు. అండ్ శారీ పళ్ళు చూడండి, పళ్ళు ఎంత రిచ్గా హెవీ లుక్ ఇచ్చేశారు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా సూపర్ యూనిక్. మరి ఈ శారీస్ నచ్చాయి, ఒకసారి వారాహి సిల్క్స్ లో మీరంతా కూడా షాప్ చేయాలి అని అనుకుంటున్నారు కదా. ఎస్, మీ అందరి కోసం మొత్తంగా చూసుకుంటే ఫైవ్ బ్రాంచెస్ మనకి Jubilee Hills, K P H B, Secunderabad Patny centre, Nellore, విజయవాడలో వారాహి సిల్క్ స్టోర్స్ అవైలబుల్లో ఉంటాయండి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు రకరకాల కలెక్షన్స్ లేటెస్ట్ అయితే ఖచ్చితంగా అప్డేట్ లో ఉంచుతారు. డెఫినెట్ గా షాప్ చేయండి. కలెక్షన్స్ నచ్చాయా లైక్ చేసి subscribe, comment also.
Varahi silks వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.